హలో అందరికీ, welcome back to Archana vlogs. ఎలా ఉన్నారు అందరూ? మీరు ఎప్పుడైనా పాలకూర ఉల్లికారం ఇలా ట్రై చేశారా? ఇలా ఒకసారి ట్రై చేయండి. పాలకూర అంటే వద్దు అనుకునే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఎనిమిది నుండి పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు మన పాలకూర క్వాంటిటీకి సరిపడా కారం, అలాగే ఉప్పు, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కకు పెట్టేసుకోండి. మనం ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని రెండు నుండి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. ఆనియన్లో ఉన్న పచ్చి వాసన పోయాక ఆయిల్ అంతా ఇలా పైకి తేరుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. అప్పుడు మనకు ఆకుకూరల్లో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇలా పాలకూరలో రిలీజ్ అయిన వాటర్ అన్నీ ఆవిరైపోయేదాకా అయితే కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కర్రీ అంతా ఇలా దగ్గరికి అయ్యేదాకా మనమైతే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఈ కర్రీ అయితే మనకు చపాతీలోకి అయినా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మనం ఆనియన్ని పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల కర్రీ క్వాంటిటీ కూడా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. See you all in next video. Bye bye.